చెప్పురా, నీకోసం ఏమైనా చేసేస్తా, ఇచ్చిమంటావు గుండె.
నా నా
గుండె కోసి నిన్ను అందులో దాచి పూజించనా.
ఓ, ఎందుకు ఎత్తుకున్నా, నేను ఉన్నా కదా.
అదే వాళ్ళకి అర్థం కావట్లేదు.
గుండెలో కొసరుతున్నా కోరికే తెలుపుకున్నా.
ఆ, చెప్పుడన్నా.
ఏయ్,
అలలాగా ఎగిసిన కాలం
ఎందుకు కొడుతున్నావే?
ఎందుకు కొడుతున్నా?
అగ్గిపుల్లే అలా కోపంగా చూడకే.
నాన్న, are you missing me?
I'm missing you so much రా.
Vamshi, నువ్వు గుర్తొస్తున్నావు నాకు చాలా.
నిలిచే పెదవుల పైన.
Thanks ఒకటేనా?
ఫ్రెండ్తో నాన్న అని మాట్లాడారు అని అన్నా.
ఇట్లా మాట్లాడరు మళ్ళీ వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడినారా అట్లా?
ఎట్లా మాట్లాడతారు మరి? నువ్వు నేర్పివా
బెస్ట్ ఫ్రెండా విత్ బెనిఫిట్సా?
చేతుల్ని? అగో అగో. GULLY PORIS ఏం ఫ్లోలో మీకు ఎంటర్టైన్మెంట్ చేయడానికి నా ఛానల్ పేరు చెప్తాను సడన్గా. సో యాక్చువల్ వీడియో ఏంటంటే, లాస్ట్ టైం మేడం గారు బ్రేకప్ వీడియో అని చెప్పి చాలా హట్ అయ్యా. లాస్ట్ ప్రాంక్ అని చెప్పింది కాబట్టి సో బతికిపోయింది. బట్ ఆమె అట్లా చెప్పినప్పుడు మనం దానికి డబ్బులు ఇవ్వాలి కదా. సో ఇలాంటి టైంలో నేను ఎవరిని దింపుతానో మీకు తెలుసు. బే బేసిక్గా నేను ఎవరిని దింపాలనుకుంటున్నా కూడా మీకు తెలుసు. మీ కోరిక మేరకు చాలామంది అడుగుతున్నారు కామెంట్లలో, నా వీడియో కింద GULLY PORIS కా లైక్ దాని కింద కామెంట్స్లో చెప్తున్నారు. సో నేను ఇప్పుడు ఒక పర్సన్ని అసలు దింపాలనుకోవట్లేదు, బట్ దింపాల్సి వస్తుంది. కాలాలి కదా మాత్రం. రివర్స్ ప్రాంక్ అంటే రివెంజ్ ప్రాంక్ మామూలు ఉండకూడదు కదా. సో దీన్ని తప్పుగా అనుకోకండి, మళ్ళీ చెప్తున్నా. ఇది ఒక వీడియో నార్మల్గా నేను ట్రై చేస్తాను అనమాట. ఫన్ ఫన్నే అవుతుంది అనుకుంటున్నా, మ్యాక్స్ ఫుల్గా నవ్విస్తాను మిమ్మల్ని, ఒక కొత్త అంశం చూస్తానని అనుకుంటున్నా. సో దీన్ని సీరియస్గా తీసుకోకండి. అండ్ సీరియస్గా చెప్తున్నా, తను నా ఫ్రెండే ఎప్పటికీ. ఇక ఫ్రెండ్ అంటే మీకు అర్థమైపోతుంది కదా ఎవరిని దింపుతున్నానో. తను ఎప్పటికీ నా ఫ్రెండ్ లానే ఉంటుంది, నాకు ఎప్పుడు నైనే ఉంటుంది, ఎప్పుడు నా మనసులో వేరే ఎవరు రారు కూడా. సో ప్రజెంట్ నా ఫ్రెండ్కి కాల్ చేద్దాం. It's ringing. Hello.
Hi Vamshi,
బా ఏం ఎగ్జైట్మెంట్ రా,
మీరు చాలా రోజులు కాల్ చేసావు కదా, ఈ- అది ఈ టైంలో.
ఏం లేదురా, ఎలా ఉన్నా?
బాగున్నా, నువ్వెలా ఉన్నా? బాగున్నా.
ఏదో నడుస్తుందిలే కానీ అలాగా నా జీవితం తెలుసుగా,
ఏంటి మా భాష వస్తుంది మీకు కూడా?
ఏటో అంతా అలా అయిపోతుంది.
అయిపోతున్నాయి కదా, అయిపోతున్నా.
సరే కానీ నాకు హెల్ప్ కావాలిరా.
ఆ చెప్పు. చెప్పురా, నీకోసం ఏమైనా చేసేస్తా, ఇచ్చిమంటావు గుండె.
నా నా
గుండె కోసి నిన్ను అందులో దాచి పూజించనా.
కోసం ఒక పెద్ద హెల్పే అనుకో ఇది. నీకు నీకు నిన్ను ఇది లైక్ అంటే చెప్పలేకపోతున్నా కానీ నిన్ను బ్యాడ్ చేయాలని కాదు, కానీ ఇది ఖచ్చితంగా నా కోసం చేయాలి.
నువ్వు నా ఫ్రెండ్ రా, నీకోసం ఏమైనా చేస్తా కానీ చెప్పు, భయపడకుండా తడబడకుండా.
బ్యాడ్ అవుతావేమో అనిపిస్తుంది కానీ మళ్ళీ అడగాల అడగకూడదు అనుకుని అడుగుతున్నా. ఒక పది నిమిషాలు ఫోన్ మాట్లాడాలి నాతోని.
ఏ ఫ్రెండ్ కోసం బ్యాడ్ అయినా గుడ్ అయినా భలే చేసేస్తారా నేను చెప్పు.
ఒక పది నిమిషాలు ఫోన్ మాట్లాడట్లే.
ఆ మాట్లాడరా, నీకోసం పది తెల్లార్లు మాట్లాడతా నేను.
ఇక్కడ నీకు తెల్లవారంటే అవ్వదు ఇక్కడ, పది నిమిషాలు చాలు.
ఏమైంది బంగారం, ఓకేనా? అంత డల్లుగున్నట్టు అనిపిస్తుంది.
సో ఒక పది నిమిషాలు అట్లే ఉండు. నీకే బ్యాక్ సైడ్ ఏం డిస్టర్బెన్స్ అనిపించినా సో లైట్ తీసుకో, because main నేను నన్ను నాతోనే మాట్లాడు. ఓకే,
ఆ సరే చెప్పు.
అలానే ఉండు, వీడియో రికార్డ్ చేస్తాను.
చేస్తాను. సరే.
హలో
హలో
Komali,
చెప్పురా.
తిన్నావారా?
తిన్నా? ఆ, లేదు తినలేదురా, తినిస్తాను వెయిట్ చేస్తున్నా కదా.
అయ్యో చెప్పొచ్చు కదరా, ఆర్డర్ పెట్టేవాడిని.
వచ్చేందుకు ఫోన్ మాట్లాడుతుంటే బయటికే ఉన్నాను.
మనం మాకు ఎలా లేదు మన రూమ్ లో.
లేకపోతే నాకు చెప్పొచ్చు కదరా, వచ్చి తినిపించేవాడిని.
వంశన్న ఏం
సరే వదిలే
ఇప్పుడు వచ్చే ర్యాపిడో ఎక్కడున్నా అసలు
చేస్తున్నా?
ఇక్కడ పక్కన కూర్చోదావే.
నువ్వు? ఏంటి నాకు ఎవరో వాయిస్ వినిపిస్తుంది బ్రో, ప్లీజ్ ఫస్ట్.
కోమలి, మన కోమలి మా వదిన.
ఇక్కడ చెల్లెళ్ళు ఇద్దరు ఉన్నారు, so disturbance, so it's okay. వాళ్ళకి వదిన ఎత్తుకుతున్నాను చెప్పలేదు,
ఓ, ఎందుకు ఎత్తుకున్నా, నేను ఉన్నా కదా.
అదే వాళ్ళకి అర్థం కావట్లేదు
గుండెలో కొసరుతున్నా కోరికే తెలుపుకున్నా.
నీతో మాట్లాడుతుంటే, నేను సిగ్గుపడుతున్నా, వాళ్ళకి అర్థం
సరే అన్న పడదా
కోమలి రామా.
చేసుకోలేకపోతున్నారు.
మరదళ్ళకి అడిగి చెప్పు.
ఏమైంది నయనతార గారు?
చూసారా?
కూర్చుండండి, నాకు కొంచెం పర్సనల్ అండి మాట్లాడాలి.
మీ ఇద్దరు కలిసిపోయింది, మీ ఇద్దరు కలిసిపోయినరా?
ఎప్పుడు ఏం బ్రేకప్ చెప్పింది మేడం, కానీ డిస్టర్బెన్స్ చేయకండి ప్లీజ్, కొంచెం కొంచెం మాట్లాడుకొని.
డిస్టర్బెన్స్ అన్న ఈ రూమ్ లోకి వచ్చి మాట్లాడాలి, ఏం డిస్టర్బెన్స్
హలో,
హలో
మన
మా చెల్లె రూము పర్సనల్ ఉంటుందని వచ్చిన ఇడికి, నాకేం తెలుసు.
మీకెందుకు మా రూమ్ ఇది, మేము
హలో,
ఇంతమంది ఉన్నప్పుడు ఉండవు.
కూకట్లేముంటది.
ఏ మీ గొడవలు బయట పడవరి, మాట్లాడదాం. హలో,
ఆ, చెప్పుడన్నా.
ఏయ్
అలలాగా ఎగిసిన కాలం.
నువ్వు అలా అనక్కరా రే, నాకు సిగ్గు అవుతుంది.
కోమలి, ఇక్కడ మేమందరం ఉన్నాం, నాన్న కాదు, కొంచెం చూసి మాట్లాడము.
వాళ్ళ లవర్స్ ఏమైనా మాట్లాడతారు, నీకెందుకే? నువ్వు నీ బావతో మాట్లాడుకో.
నీకు లవర్ అని చెప్పిందా?
ఆమె ఆమె లవర్ అయితే ఈమెవరు?
ఏ బెస్ట్ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్
అరే ఆగు, వాడేదో
బెస్ట్ ఫ్రెండ్
మరి
ట్రై చేస్తున్నాడు.
ఫస్ట్ అది చెప్పు, ఆగమ ఆగట్లేదు.
ఎన్ని ఎన్ని రోజులైంది కోమలి నీ క్యూట్ వాయిస్ని,
అరే చాకు తీసుకురా.
అర్థం కాదు.
నీ క్యూట్ వాయిస్ ఎన్ని రోజులైందిరా అంటున్నా.
నువ్వే మానేసా ఫోన్ చేయడం, నేను నీకోసం వెయిట్ చేస్తున్నా.
మీట్ అవుదామని చెప్పన్నా, మన ఇల్లు ఉంది మనకి.
అరే నేను ఛ, అసలు ఎన్ని
అరే ఏం రియాక్షన్ లేదా?
మరదలు తిన్నావా?
రోజులైంది అసలు.
ఆ పడదే
ఎందుకు తిన్నావా?
ఇందు వదిన అయ్యో
తిన్నావా వదినా? నువ్వు తిన్నావా?
ఎవరు ఎవరికి వదినా?
ఎందుకు కొడుతున్నావే?
ఎందుకు కొడుతున్నావు
ఎందుకు
అగ్గిపుల్లే అలా కోపంగా చూడకే.
చరణు?
కొట్టద్దు మా, ఎందుకు కొట్టద్దు, ఎందుకు కొట్టద్దు?
ఎందుకు కొడతారే?
మేమన్నా తప్పుగా మాట్లాడినామా? ఈడ మంచిగా మాట్లా, సైలెంట్గా ఉండు, మేము మాట్లాడుకొని.
నానా గీనా అంటే బాగుందా అన్న? లవర్ ముందర ఫ్రెండ్ అట్లా అంటే బాగుంటుందా?
ఓ
ఎస్
నువ్వు నాన్న
ఇప్పుడు లేచింది మా నిద్ర లేచింది మా మహిళా లోకం.
బెస్ట్ ఫ్రెండ్స్ అట్లా పిలుచుకోవద్దని ఏమైనా రూల్ ఉందా ఏడైనా?
మాకు వెళ్దామా ఫ్రెండ్?
ఏ చీల్ డిస్టర్బెన్సెస్ రా, ఏ చీల్.
హలో అన్న, ఫస్ట్ ఫోన్ పెట్టు వీడు.
హలో
ఒక పని చేయండి, మీ ఇద్దరు బయటకు వెళ్ళిపోండి.
నాన్న బస్ దగ్గర నేను పంపిస్తావు
నేనెందుకు పోతా,
కాదు చెప్పు ఏమైంది?
నేనెందుకు పోతా?
కాదు. ఇందు నా ఇందుకు ఒకసారి ఏమో తిన్నారా అడుగుతాను.
అయ్యో, నేను మా వదినతో మాట్లాడు.
ఇందు ఇందు తినింది.
ఎందుకు పక్కన ఉండి ఇక్కడే నైని నైని అంటుంటే
కొద్దిసేపు నాతో మాట్లాడచ్చుగా, ఇందుతో తర్వాత మాట్లాడచ్చు.
లేదంటే తను పక్కన ఉంటుంది కదా, చూసుకోవాలి కదా నాన్న నేను సరిగ్గా.
నైని పంపిస్తుంది.
అవునా చెప్పు.
సర్లే చెప్పు, ఏంటి ఏం తిన్నావు
బెల్ట్ ఏది?
నేనా మా చెల్లి దోశలు వేస్తే తిన్నా.
నేనేనా?
నాన్న? Are you missing me?
I'm missing you so much రా.
సరే, మా రూమ్కి రమ్మని చెప్పు రేపు.
ఏ చి నో I సిగ్గింగ్.
లేదే,
సిగ్గింగ్
హలో
ఎంత నా దగ్గర
కొంచెంసేపు సిగ్గింగ్
ఏ వీళ్ళు అంతా రూమ్ గీమ్ అని మాట్లాడుతున్నారు, నాకు సిగ్గు అవుతుంది.
Vamshi నువ్వు సిగ్గుపడతానా? నాకు చూడాలి చాలా బాగుంటుంది అసలు సిగ్గుపడితే.
పెరిగిందా?
అందుకే రేపు వచ్చేసే వదినా.
సరే మీ వదిన ఏడు కూర్చో.
అందరు అదే అంటున్నారు.
లేదు నాన్న, ఎగ్జామ్స్ ఉన్నాయి
డిస్టర్బెన్స్ అంతా.
ఏ డిస్టర్బ్ చేయకండి, మీ ఇద్దరు బయటికి వెళ్ళిపోండి.
కావట్లేదు అన్న దగ్గర.
వచ్చింది మేము ఈడ ఫస్ట్.
చెప్ ఇంకేంట్రా,
ఆయనకి ప్రైవసీ కావాలంటే ఆడ మాట్లాడుకోవాలి, ఎవరు లేని చోట. ఇక్కడికి వచ్చి ప్రైవసీ కావాలంటే
ఏం లేదు నాన్న, ఎగ్జామ్స్
బయట బయట చల్ల గాలి మామూలు లేదు, బయట
ఇయ్య.
నా చేతిలో చీపురు.
హ్యాపీగా ఉంది.
చల్లగాలి తాకుతున్న మేఘమైనది మనసి.
చీపురుతో కొట్టకు, మా అన్నకి బక్కగా అయిపోతాడు, అసలే బక్కగా ఉన్నాడు.
నువ్వు పక్కెళ్ళు. ఓ నైని నైని అంటావు, ఇప్పుడేమో పాపం వదిన అంట.
హలో వీళ్ళైతే గయ్య గయ్య అరుస్తున్నారు తెలుసా, అసలు నీతో మాట్లాడియడానికి టైం ఇవ్వట్లేదు వీళ్ళు.
Komali అన్న ఫస్ట్ ఫోన్ పెట్టన్నా, నువ్వు ఫస్ట్ ఫోన్ పెట్టు
ఏం చేస్తున్నావు ఫస్ట్ చెప్పు.
ఫోన్ మాట్లాడుతున్నా నయనతార కోమలితోని,
ఎవరితో మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతావు?
ఎందుకు మాట్లాడొద్దు?
ఫ్రెండ్ నయనతార, ఫ్రెండ్తో నేను మాట్లాడుకోలేమా?
ఫ్రెండ్ పులిహోర కలుపు, పులిహోర.
పులిహోర ఎవడు కలపలేదు ఈడ.
నాన్న ఎందుకు అంటున్నా?
నానా ఎప్పుడు నుండో నానా అని అంటది నా నాన్నని.
ఎప్పటి నుంచి? అబ్బా,
ఏమైనా రూల్ ఉందా నాన్న అనొద్దని ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లా?
ఆమె నీకు love proposal accept sorry proposal పెట్టిందని నీకు తెలుసు కదా?
ప్రపోజల్ పెట్టింది ఆ పిల్ల, అది వదిలేసింది, బెస్ట్ ఫ్రెండ్ లానే ఉంది ఇప్పుడు.
అచ్చా, నాకు తెలియకుండా కాంటాక్ట్లు ఉన్నారా?
దాని తెలియ కూడా కాంటాక్ట్లో లేరు నాకు.
అన్న. ప్రపోజల్ వచ్చిన తర్వాత ఫ్రెండ్ అయినా కూడా అదే ఫీలింగ్ ఉంటుంది.
ప్లీజ్.
మీరు ఎట్లా మాట్లాడతారు అట్లా?
అవునా?
అవును
ఓహో
అయినా నీకు
అవును, మరి
ఇది గుర్తుపెట్టుకో, నీకు లాస్ట్లో మాట్లాడతా నీతోని.
సిగ్గులేదా బ్రేకప్ చెప్పినావు, మా అన్న దగ్గరకు వచ్చినావు?
గుర్తు పెట్టుకుంటా, మాట్లాడతా
అప్పుడు మాట్లాడలేవు అనుకో, నీ చెంపలు వదులుతాయి, చెట్లను కూడా చూడను నువ్వు. అరే వెయిట్ you, కొంచెం మాట్లాడు ఒక ఫైవ్ మినిట్స్.
మనం మాట్లాడుకుందాం దా.
లోపలదా అన్న.
మనం మాట్లాడుకుందాం దా.
అదా ఫస్ట్
అరే ఫైవ్ మినిట్స్ మాట్లాడినారు అసలు మీరు.
మనం మాట్లాడుకుందాం, ఆగు,
ఫస్ట్ లోపల ఏంది మాట్లాడతారు మీరు?
అయినా
మన ఇద్దరం
హలో
సిగ్గులేని వాళ్ళు ఎన్నిసార్లు అయినా
మాట్లాడదాం,
ఒక్క నిమిషం ఆగవా, ఒక్క నిమిషం ఆగవా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగే, ఒక్క
మాట్లాడతారులే అన్న.
మాట్లాడుకుందాం దా.
నిమిషం ఆగే.
హలో ఆ, చెప్పు.
చల్లగా గాలి ఉంది, ఎక్కడన్నా బయటికి వెళ్దాంగా రైడ్కి.
లోపటికి పోయి మాట్లాడదు, లోపల పోయి మాట్లాడు.
దా అన్న లోపలికి.
నీకేంటి
నేను half an hour already ఇక్కడ ఉన్నా.
అబ్బా, ఎగ్జామ్స్ అయిపోయినాయా నీకు?
లేదు, అవుతున్నా.
అబ్బా తొందరగా అయిపోగొట్టొచ్చుగా, మనం బయటికి వెళ్దాం.
చదవలేకపోతున్నా Vamshi, నువ్వు గుర్తొస్తున్నావు నాకు చాలా.
పెదవులపైన.
అది Vamshi అంటే భలే ఉంటుంది తెలుసా అసలు. అబ్బా ఆ వాయిస్ మస్తు అనిపిస్తుంది. ఇంకేంటి?
Vamshi
సరే నీకు ఫుడ్ తీసుకొని రానా?
ఆ, రా రా ఫాస్ట్ రా, నేను కూడా ఇక్కడ నీకోసం కొంచెం ఫుడ్ ప్రిపేర్ చేస్తా.
నాకు కూడా తీసుకోవు, నేను మా వదినకు
హలో హలో,
చికెన్ చికెన్ చేసి పంపిస్తున్నావా, ఏమైంది?
చూస్తా.
ఆహా, కాదు, ఏం కాలే కానీ నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు,
చేస్తా Vamshi, అలా ఉంది.
నువ్వు
రావా,
ఏం చేస్తున్నావు చెప్పు, నాకు చెప్పి మాట్లాడమ్మా, నాకు చెప్పి మాట్లాడు, చెయ్యి ముట్టకు నువ్వు.
ఒక రెండు నిమిషాలు ఆగండి. అరే డిస్టర్బెన్స్ ప్లీజ్. అరే రెండు నిమిషాలు మాట్లాడుకొని కదా నువ్వు.
కానీ
Vamshi నువ్వు
You freely touch.
నువ్వు ముడుతున్నావా, ఆయన ముడుతుండా?
బయటకు వచ్చేస్తా.
ఏమైంది?
నేను బయటికి వెళ్తే లోపల లాక్కొని వస్తున్నారు Komali. I can't. బయట చల్ల గాలి ఉంది, నాకైతే నీతో లాంగ్ డ్రైవ్ వెళ్ళాలని.
ఎవరు ఆమె?
ఎందుకు చెప్పు, పాపం దిష్టి తీయమని అందరు
Komali ఎవరు?
నా ఫ్రెండ్
వస్తారు.
దిష్టి తీస్తలే బంగారం,
ఫ్రెండ్కి
ఏగో ఎందు ఉంది మాట్లాడు.
మా అన్నకు నేను దిష్టి తీస్తలే.
ఫ్రెండ్తో నాన్న అని మాట్లాడు, ఫ్రెండ్తో
దిష్టి ఎక్కువ అయిపోతుంది తెలుసు ఈ మధ్య.
ఇందు నాన్న అన్నయ్యని బాగా చూసుకో అమ్మా, నేను నీకు వచ్చి నేను నీకు వచ్చి thanks చెప్తాను అప్పుడు.
నాన్న అని మాట్లాడారు,
Thanks ఒకటేనా?
ఫ్రెండ్తో నాన్న అని మాట్లాడారు అని అన్నా.
నువ్వు మాట్లాడుతున్నావుగా మీ ఫ్రెండ్తోని.
ఆన్సర్ you దానికి. నేను నాన్న బంగారం అని చెప్పి ఎప్పుడు నా దోస్తు అట్లా అనలే.
మా దోస్తానా మా దోస్తాన్లో నానా బంగారం బుజ్జి.
నాన్న నాన్న
నువ్వు కొంచెం చేస్తే నేను చాలా చేస్తా,
ఏం చేస్తావు?
Vamshi నాన్న
చాలా చేస్తా.
ఆల్రెడీ చెప్పినా చేస్తాను పోటు.
అంటే నేనేం చేయట్లే అని చూస్తున్నావా?
హలో
నాన్న
అవును, ఇప్పుడు ఏంది, ఎందుకు అరుస్తున్నావు?
చెప్పు Komali.
ఏం చేయట్లే అని చూస్తున్నావా?
నాన్నకు నాతో మాట్లాడు ఫస్ట్.
నువ్వేం చేయలేవు అని నేను అనలేదు.
దాన్ని నోరు అదుపులో పెట్టుకోకుంటే పోయి కొడుతుందను.
యాయ్ నువ్వు దోస్తాను అట్లా ఫ్రెండ్.
సరే అటు మాట్లాడు ఫస్ట్.
అవును దోస్తానా కాదు, చెప్తలే కానీ చెప్పు, నాతో చెప్పు.
Komali చెప్పు.
నన్ను వచ్చి కొట్టమంటా, నేను రవిని కొడతా.
చూసినావా? అవును మర్చిపోయినా, నీ దోస్తాను ఉంది కదా.
నా దోస్తాను ఎంటర్ అవుతలేదు తర్వాత, కానీ ఎప్పుడన్నా అవుతుంది.
ఎప్పుడైతే అది టైం పెట్టుకురా, ముహూర్తాలు ఉంటాయి అవి.
మాకు ముహూర్తాలు ఉంటాయి.
మా ఆల్రెడీ ఎంటర్ అయిపోతాడు.
Enter
Best friends forever.
No men handling before I I told.
Me mummy call చేయాలా?
Breakup చెప్పినావు కదా, బ్రేకప్ లానే ఉండు. Komali మా అమ్మ Komali అంటే మస్తు ఇష్టం.
బ్రేకప్లో ప్రాంక్ అని చెప్పలేదా?
సిగ్గులేదా ఆయన నీకు?
ప్రాంక్ అని చెప్పలేనా నేను?
Vamshi
ఎప్పుడు చెప్పినావు?
చెప్పలే ప్రాంక్ అని.
ఎవరికి చెప్పినావు?
నువ్వు ఎందుకు బెదిరుకుంటున్నావు?
ఎవడు బెదిరుకుంటలేడు ఫోన్లో నేడు, పాపం మళ్ళీ ఫీల్ అవుద్ది.
okay Vamshi, first నేను ఇట్లా ఛానల్ పెడదాం అనుకుంటున్నా, నాకు సపోర్ట్ చేస్తావా నాన్న?
ఏయ్ నువ్వు పెట్టడం ఆలస్యం అసలు, అసలు మామూలు ఉంటుందా డైరెక్ట్.
మరి నాతో వీడియోస్ అవన్నీ కొంచెం సరసాలు.
ఏం కాదు, నేను సపోర్ట్ ఇస్తా, హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది నాది.
నీకే తగిలింది అయ్యో పాపం.
ఇగో
నా మాట నువ్వు నువ్వు మీ దోస్తాన చేసుకుంటాను కదా, దోస్తాను చేసుకో. నా దోస్తాను నాదిరా భయ్.
అవును, నీ దోస్తన నాన్న బుజ్జి కన్నా అనేవి ఉండవు.
నేను నానా అంటే నువ్వు బాధపడు, నేను పిలిస్తే బాధపడు నువ్వు.
నా దోస్త నన్ను ఎప్పుడు పిలిచి నన్ను ఎప్పుడు
నేను పిలిచినా నాన్న నిన్ను? నేను పిలిచినా చిట్టి?
పిలిచకపోయినా కూడా అన్న అనేది కరెక్ట్
పిలిచిను?
ఆడిని
నేను ఎలా
కాదా?
పిలిపించుకోమను, వాడిని పిలవమను ఈ పిల్లను.
పిలుచుకుంటా ఎవరు అసలు బగ్గ నుంచి.
కూడా
మధ్యలో ఆయన ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నా నాకు అర్థం కాదు.
ఒక్కొక్కటి మన పేషెంట్ మాట్లాడుతున్నా.
బెస్ట్ ఫ్రెండ్ అన్నదిగా,
బెస్ట్ ఫ్రెండ్ అంటే బెస్ట్ ఫ్రెండ్ ప్లేస్ లో ఉంటారు, ఇది అన్నీ ఉండవు.
నా బెస్ట్ ఫ్రెండ్ ఎట్లా మాట్లాడతారు మరి?
ఇట్లా మాట్లాడరు మళ్ళీ వాళ్ళు ఎప్పుడైనా మాట్లాడినారా అట్లా?
నువ్వు నేర్పివా?
బెస్ట్ ఫ్రెండా విత్ బెనిఫిట్సా?
చీ, మేము అట్లా కాదు, మా మాకు తెలుసు.
బెనిఫిట్స్ మీలా కాదులే మా అన్న, అర్థమవుతుందా?
మాదంతా మేము మేము ఎట్లా ఉండాలో మా అభిమానులకు తెలుసు.
హలో Vamshi,
ఊకో.
మీ అభిమానులకా?
హలో, పెట్టే స్పీకరే ఉంది అప్పటి నుండి.
హలో Vamshi, speaker పెట్టు ఒకసారి. హలో. అవునా? హలో నయనతార, Vamshi నా ఫ్రెండ్, అంత సీన్ క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు అక్కడ.
మళ్ళీ మళ్ళీ వీళ్ళు ఫీల్ అవుతారేమో అని. కాదే కాదు Komali, వీళ్ళు ఫీల్ అవుతారేమో అని నేను స్పీకరే పెట్టి ఉంచా. అంటే మనం ఏం మాట్లాడుతున్నాం వాళ్ళకి తెలియాలి కదా, మళ్ళీ అది తప్పుగా అనుకుంటారని స్పీకర్లో పెట్టే మాట్లాడుతున్నా అప్పటి నుండి.
ఆ నాన్న గుడ్ బై అయిపోయావు నాన్న నువ్వు.
తెలుసు కదా మనం అంతా ఒక
చిరునవ్వుటి పూసింది నా వల్లన అది.
క్లారిటీతో ఉన్నాం మనం కదా.
ఎంత బుజ్జిగా మాట్లాడుతుంది తెలుసా?
నాన్న నాన్న మస్తు అనిపిస్తుంది.
ఆమెకు నువ్వు ఇష్టం కదా, అందుకే అంత బుద్ధి.
అమ్మకి ఇప్పుడు అవేం లేవు కదా, మా మామన్న ఉంటుంది, నాకు చెప్పింది, మాకు తెలుసు, మాకు తెలుసు అని చెప్పినా
నీకు చెప్పిందా? నీకు చెప్పిందా? నీకు చెప్పిందా? నీకు చెప్పిందా?
ఇప్పుడు మేము లవర్స్ కాదు, జస్ట్ ఫ్రెండ్స్, ఎలా అయినా మాట్లాడు.
నాకు చెప్పింది.
ఫస్ట్ అన్న
మాట్లాడేసా ఉమెన్ హ్యాండ్లింగ్.
సరే జరగట్టు కొంచెం.
హలో,
నీకు పడతాయి, జరుగు.
ఎందుకు కొడతా?
హలో,
కాలుకి గట్టిగా తాకింది దెబ్బ.
Vamshi మంచిగా చెప్పు.
ఎందుకు కొడుతున్నావు?
ఏమైంది అన్న? ఎవరేమన్నారు?
ఇగో కాలుతో తంతుంది ఈడ,
Vamshi
massage చేయడానికి ఎవరు లేరు.
కొట్టేస్తారని చెప్పు.
ఈ రోజుకి నువ్వు అన్ని ఆపేసి నేను అన్ని ఆపేస్తా. దోస్తాను లేదు,
కాదు, Ravi ఉన్నాడు కదా, రవిని కనుక్కోమను,
ఏం లేదు అని చెప్తే ఇంటలేవు ఎందుకు?
పాపం అదేదో చెప్తుంది అన్న.
అదే నేను అదే చెప్తున్నా, వాళ్ళ Ravi ఉన్నాడు కదా అని ఇంటలేదు.
చేయి నా దగ్గర నుంచి జరగ, అసలు మా వదినవే కాదు.
కనుక్కోమను వాడి.
బ్రేకప్ చెప్పినప్పుడు ఏమైందో వదినా, ఎవడికి చెప్పిందో ఏడ్చినాక, ఏడిపించినాక ప్రాంక్లు అంటే మాకెందుకు?
ప్రాంక్ అని చెప్పలేదా వదిన? Vamshi
అరే మాట్లాడుకో, నేను ఇప్పుడు నేను ఏమన్నా నా దోస్తో నేను మాట్లాడుకో, నా ఛానల్ నేను వీడియో కొట్టుకుంటురా,
ఒకటి చెప్తా, ఒక ఒకటి ఒక కాంప్రమైజ్ కొద్దాం.
ప్రాంకో నిజమో ఎవరికి తెలుసు అని
నా ఛానల్కి నేను వీడియో కొట్టుకుంటురా.
కాంప్రమైజ్ అవుదామంటే
ఫీలింగ్స్ జాగ్రత్త.
ప్రాంకో మాకేం తెలుసు.
అన్న ఫస్ట్ ఇన్ను ఏం చెప్తుందో.
కాంప్రమైజ్ అవుదాం.
ఒక నిమిషం. హలో,
నా లైఫ్లో నాకు దోస్తు లేరు, నీ లైఫ్లో నీకే బెస్ట్ ఫ్రెండ్స్ లేరు.
హలో,
చెప్పు.
లేరంటే మళ్ళీ చెప్పకు.
ప్రాంకో నిజమో ఎవరికి తెలుసు? కొన్ని రోజులు జాగ్రత్త ఉండు.
ఆల్రెడీ చేయి దొబ్బెట్టావు, ఈ చేయి మళ్ళీ
మీకే.
అటు మాట్లాడు పాపం, అదేదో చెప్తుంది.
చూడడా పిసికేస్తుంది చేతుల్ని. అగో
మాట్లాడతావా?
వదిలే, అట్లా వద్దే, మళ్ళీ అట్లా వద్దే పాపం.
మాట్లాడు మాట్లాడతావా?
సైకోలా డైరెక్టర్ అయింది.
నైని
మాట్లాడతావా?
అదే Komali మొత్తం కొడుతుంది.
మాట్లాడదు
మాట్లాడతావా?
ఆ వస్తుంది అమ్మో
లేదని చెప్పన్నా, వద్దే పాపం, వద్దు వదిలే.
నొయ్యని బుజ్జికన్నా ఓమిందమ్మా
పాపమే.
బుజ్జికని ఇక్కడ.
ఎక్కడ
అబ్బా Komali నేను మళ్ళీ చేస్తా ఆగవా ప్లీజ్.
కట్ చేయి,
సరే ఆడ కూర్చుందాం దా, నువ్వు ఒక్కడవే కూర్చున్నావు దావే అన్న.
హలో,
దా ఆడ కూర్చుందాం దా,
కట్ చేసింది.
కట్ చేస్తుంది మరి నేను చెప్తే, నేను
నేను Ravi అట్లా
దా లేవు.
మళ్ళీ చేస్తా కదా,
Ravi అట్లనే దోస్తాను మాట్లాడు అంటే కన్నాను
నువ్వు మాట్లాడుచుకో, నువ్వే కదా చూపిస్తా పీకేస్తా అన్నావు కదా.
అట్లనే మాట్లాడతాడా?
అరే నువ్వు పొరకలు గిరకలు పట్టుకోక, అర్థమైందా? నా మా మా ఫ్రెండ్ పిలిచినా అనుకో, అర్థమైందా?
ఇప్పుడే బక్కగా ఉన్నాడు మా అన్న, చీపురుతో కొట్టినా అంటే ఇంకా బక్కగా అవుతాడు.
ఈ
సిక్స్ ప్యాక్
ఏంటమ్మా
సోదాన్ని సపోర్ట్ లెక్క
కమింగ్ సూన్.
ఉన్నాడా?
పెట్టుకున్నావా?
మరి నేనేం పెట్టుకోలేదు.
సపోర్ట్ లెక్క పెట్టుకున్నావా?
నేను మా అన్నకే ఇస్తా కదా సపోర్ట్, నీకెందుకు ఇస్తా?
ఫస్ట్ థింగ్ నీ దోస్తా నువ్వు చేసుకో, నేనేం అంటలేను.
ఏ దోస్తాను?
నా దోస్తా నేను చేసుకున్నా, ఆ పిల్ల వస్తుందో లేదో కూడా నాకు తెలియదు.
దోసంలో బంగారం బుజ్జి
అరే వాళ్ళ ఇష్టం రా భయ్, నేను పిలిస్తే బాధపడు.
ఎందుకుంటాయి Vamshi?
ఎందుకుండవు, ఎందుకుండయి, ఏమని ఉంటాయి.
ఎందుకుంటాయి? ఎందుకుంటాయి?
వాళ్ళ డాడీ లేరు, వాళ్ళ మమ్మీ లేరు, పిలుస్తారు అట్లా పాపం.
సరే ఆహా, నాకు మా మమ్మీ లేదు, ఎప్పుడు అట్లా చూపించలేవే నువ్వు కేరింగ్ నాకు.
మీ దోస్తానా మీరు చేసుకోరి. ఎప్పుడు చూపించలేదు, మస్తు చేసినా మీకు.
నాకు అట్లా కేరింగ్ చూపించలేవు కదా, నువ్వేం చెయ్యలే నాకు.
నేనేం చేయలేదు సరే అట్లానే చెప్పు.
సరేలే, ఇంకో
వదులు, ఫస్ట్ ఫోన్ మాట్లాడాలి వెళ్ళి.
బ్లాక్ చేయి నెంబర్, బ్లాక్ చేయి.
సారీ ప్లీజ్. ఆ పిల్ల నెంబర్ నా దగ్గర సేవే లేదు, బ్లాక్ ఎట్లా చేస్తా నేను?
మన నెంబర్ ఎవరికి ఫోన్ చేసినావు?
ఇప్పుడు నేను చేసింది వేరే ఫోన్, నీకు తెలియదు ఫోన్
అంటే పర్సనల్గా ఉంచుకున్నావా?
అవును ఉంచుకున్నాడు.
పర్సనల్ అని అంటే ఉంచుకున్నాడేది.
ఇప్పుడు ఏంది నీకు నీ బాధ ఏంది? బ్రేకప్ చెప్పినా బ్రేకప్ చెప్పినట్టు
నాన్న అట్లనే చేస్తున్నాను, సపోర్ట్ చేసుకుంటే వంశీని కూడా చెడగొట్టకు నువ్వు.
ఆ నాని అట్లా చెయ్యొద్దు.
నాన్న ఎందుకు వచ్చిండు మధ్యలో? నాన్న అట్లా ఏం చేయడు, నాన్నగాడు మంచోడే,
బాబా ఏం క్వార్టర్ ఇస్తున్నాడా మంచి
ఏమి ఇస్తలేడు. మేము బ్యాచ్, మేము
Vamshi?
నీ అంత చీప్ కాదులే మా
నాన్ మేము టీ టోటలర్స్, వాళ్ళకి
సరే
అన్నోళ్ళు.
తెలుసు.
సరే, అయ్యో నీ లైఫ్లో నీకే బెస్ట్ ఫ్రెండ్ లేదు.
First remove your hand, you told breakup కదా.
ప్రాంక్ అని చెప్పలేనా?
నువ్వు ఊకుకే ఊకుకే గిచ్చినావు అనుకో, ఆడ చూస్తుంది మళ్ళీ వీడియో ఫీల్ అవుతుంది.
ప్రాంక్ అని చెప్పిన. ఏయ్
ఓ ఆ బేటే అవును మరి దోస్తానా, మరి నేను చెప్తున్నా దోస్తానే అని.
అన్న ఫ్రెండే అన్న, మరి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకు, ఫ్రెండే లవర్ ముందు దోస్తుతో నువ్వు బేబీ కన్నా బంగారం అవన్నీ బాగుంది.
బేబీ అని ఎవరు పిలవలేదమ్మా చిట్టి అమ్మా.
ఇప్పటి వరకు ఏమన్నారు? ఇప్పటి వరకు ఏమన్నారు? నానా బంగారం.
ఫ్రెండ్స్ అయితే లవర్స్ ఫోటోలా
నేను అన్నానా? నేను
ఎవరైతే
దిగాల్సా?
అన్ననా చిట్టి?
ఫ్రెండ్స్ అయినా లిమిట్స్ లో ఉంటారు, లిమిట్స్ క్రాస్ చేయరు.
నేను అన్ననా? నేను అన్ననా?
నైనిదా
నువ్వు నీ దోస్తుకి అంత వాల్యూ ఇస్తున్నావు కదా, ఇచ్చుకో.
దోస్తానా?
నేను కూడా నా దోస్తు పిలిపించుకుంటా, నా దోస్తు నేను కూడా పిలిపించుకుంటా, మేము బేబీ అని పిలిపించుకుంటాం, బుజ్జి కన్నులో అని పిలిపించుకుంటాం.
ఫ్రెండ్షిప్ ఇస్తాం రా భయ్, ఫ్రెండ్షిప్ జానిస్తాం, జానిస్తాం. పిలిపించుకో ఎవనికి, వాడు పిలిస్తే వాడికి వాడికి బేబీ బుజ్జులు కన్నలు వాడికి పిలిస్తే అర్థమైందా?
సరే పో, సరే పో,
పిల్లలరా మీరు,
పోరా పో పోరా, అట్లా భయపడు, సెట్ కాదులే నీకే.
పిల్లలు. ఏయ్
ఏం చెప్పకుండా పోతున్నావు అన్న?
ప్లీజ్ అన్న, so you can please leave. You just told అన్న, so bro you can leave bro.
I mean bro, బావా రావా ఒకసారి
వద్దు వద్దు సారీ, నేను ఆ టైప్ కాదు.
అంటే నీకు నీ ఫ్రెండ్ ఎక్కువ,
So you can please leave.
అవును ఎక్కువ
నాకు నా ఫ్రెండ్ ఎక్కువ.
నీకు నీ ఫ్రెండ్ ఎక్కువ అని నీకు అనిపిస్తే నాకేం చేయలేదు.
ఎక్కువనే
నాకు నా ఫ్రెండ్ ఎక్కువ కాదు, నాకు ఎవరు ఎక్కువ వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు నాకు ఎవరు ఎక్కువ ఇష్టమో.
నేను ఎక్కువ చూడలేదు, ఎక్కువ చూస్తాను. రేపు రానితో.
మాట్లాడపోనీ, మనకి చాలా మంది వదినలు ఉన్నారు, మనం మాట్లాడుకుందాం.
నువ్వెందుకున్నావు? నువ్వు మా పార్టీ కాదు, అన్ప్రొఫెషనల్ పార్టీ.
ఏ పార్టీ అయినా కూడా ఉంటా నేను, కరెక్ట్ ఏడ న్యాయం ఉంటే అక్కడ ఉంటా.
సో గైస్ బేసిక్గా చిట్టి ఎలా అనిపించింది? బాగా చేసానా?
సూపర్.
నేను ట్రై చేసిన ఏదో అట్లా ట్రై చేసిన కానీ బాగా వర్కౌట్ చేశారు కానీ, సో మొత్తానికి అయితే అట్లా ట్రై చేసాం, ఏదో వర్కౌట్ అయిద్దో కాదో తెలీదు, ఏదో కలిపా కలిపానో లేదో నాకు కూడా తెలియదు, అది
ఓకే ఇట్లా ఇచ్చాడు మా అన్న.
నిజంగానే Komali కి వంశన్న మీద ఇష్టం ఉందేమో, నిజంగా మరీ ప్రేమ చూపించేస్తుంది.
వచ్చిందని. అదేం లేదు, అది నార్మల్గా ఉంటుంది.
ఆమె ప్రేమ చూపించినా కూడా మా అన్న కరగడు కదా
because అది సీరియస్ చెప్తున్నా, ఆ పిల్లకి నిజంగానే వాళ్ళ అమ్మ నాన్న ఇక్కడ ఉండరు కాబట్టి, నేను ఒకప్పుడు అలా చూసుకున్నా కాబట్టి తనని, తనకు అది ఉంటుంది. బట్ లవ్ అయితే లేదు ప్రెసెంట్.
తెలుసు తెలుసు ఎంత చూసుకున్నావో,
అది దాని
అన్న, ఏముంటుంది
తెలుసు
దాని
క్లారిటీ ఇవ్వు.
ఎంత చూసుకున్నావో.
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ దాని ఫ్రెండ్షిప్ అట్లాంటిది అంతే.
అదే మరి
అది దాని చిన్నపిల్ల. సో బ్యాడ్గా తిట్టకండి, మీ కాలు మోక్తా, ఏదో ట్రై చేస్తారా చేరి కొత్త కొత్తగా. సో గైస్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to చెప్పండి.
మేమిద్దరం కొట్టుకోవాలా?
గలి పురేష్.
గలిపరి.